అన్న NADAVARAM CHOWDESWERI HOLESALE అన్న ఇది. అన్న యూట్యూబ్ ఇన్స్టా చూస్తున్నానన్న, అక్కవి బాగున్నాయన్న. కొత్తగా షాప్ పెట్టుకున్నాం అన్న మేము. మాకు చీరలు చూపించాలన్న, మంచి రకాలు. 5,000 10,000 లోపల చూపించండి అన్న.
భాగ్యశ్రీ అక్క చీరలు చూపించు రకాలు.
రండి అక్క.
అక్క వీడియోలు చూస్తున్నాక బాగున్నాయి. మాకు కొంచెం బాగున్నాయి చీరలు చూపించండి అక్క మంచివి.
అన్ని రకాలు ఉన్నాయి అక్క, లోపల ఉన్నాయి రాండి అక్క. అన్న వచ్చేసి అక్కకు హోల్సేల్ అంట శారీస్ చూపియండి నా. 5-10 వేలలో బడ్జెట్ కావాలనింది. చూసి రకాలు మంచి రకాలు చూపియండి నా, న్యూ మోడల్స్.
రండి అక్క, రండి.
పదండి అక్క.
రెగ్యులర్ వేర్ బాగుంటుంది చూడండి. దాంట్లో ఇట్లా మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
ఈ డైలీ యూజ్ చీరలు చూడండి అక్క. క్లాత్ అయితే చాలా బాగుంది.
అవునక్క బాగుంది.
ఇప్పుడు ఇది న్యూ మోడల్, న్యూ మోడల్ బాగుంటుంది అక్క. బార్డర్ కానీ హెవీగా ఇచ్చినారు బార్డర్ కూడా.
దీంట్లో రకానికి ఒకటి వేయనక్క, దాంట్లో అట్లా వేయండి.
చెట్టుకు ఒకటి, చెట్టుకు ఒక చెట్టు మొత్తం.
వేయండి.
ఓకే, ఇంకా రకాలు చూపినా.
ఇది
ఇది వచ్చేది స్టోన్ మోడల్ చూడండి అక్క. ఇప్పుడు బాగా ఫేమస్ అవుతున్న మోడల్ ఇది స్టోన్ లో.
క్లాత్ బాగుంది అక్క ఇది.
ఆ క్లాత్ బాగుంటుంది అక్క, స్మూత్ గా ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నా ఇంకొక దాంట్లో కలర్స్ కాంబినేషన్స్, కలర్స్ మొత్తం వచ్చేసి 6 కలర్స్ వచ్చినాయి అక్క.
ఇది ఒక చెట్టు వేయండి లెక్క.
ఇది ఒక సెట్,
వేయండి అక్క. చెట్టుకి ఎన్ని వస్తాయి అక్క?
సెట్ ఆరు వస్తాయి అక్క.
వేయండి అక్క.
ఓకే, ఇవన్న మోడల్స్.
ఇది మోడల్.
ఇవైతే ఫ్యాన్సీ వేర్ మోడల్ అక్క. బాక్స్ ఐటము డిజైన్ కూడా చాలా బాగున్నాయి అక్క. క్లాత్ చూసినట్లయితే స్మూత్ క్లాత్ ఉంటుంది. బార్డర్ కూడా హెవీ బార్డర్. అకేషన్లకు ఫంక్షన్లకు చాలా బాగుంటుంది అక్క ఇవి. దీంట్లో కలర్స్ చూస్తారా?
చూపియండి అక్క.
కలర్స్ ఏనా? ఇందులో వచ్చేసి కలర్స్ అక్క
దీంట్లో ఎన్ని కలర్లు వచ్చినాయి అక్క?
6 కలర్స్ వచ్చినాయి అక్క. కలర్స్
6 వచ్చినాయా అక్క? 3 ఇవ్వండి లెక్క. దీంట్లో
అట్లా ఉన్నది ఆరు తీసుకోవాల్సిందే.
6 తీసుకోవాల్సిందే.
మన ఆఫ్ చేయము కాదు, ఇది హోల్సేల్ కాబట్టి అట్లా చేయనీకి ఉండదు. ఆరు తీసుకోవాల్సిందే. ఆరు వేద్దాక ఒక సెట్.
సర్లేండి అక్క, 6 వేయండి లెక్క.
ఓకే అన్న, ఇది ఒక సెట్ పక్కన పెట్టేసేనా అక్కకి.
సరే, ఓకే.
ఇక స్టోన్ మోడల్ చూపిద్దాం అక్క.
చూపించండి.
ఇది వచ్చేసి స్టోన్ మోడల్ అక్క. రన్నింగ్ బాగుంది చూడండి అక్క. స్టోన్ హెవీ స్టోన్ వస్తుంది. ఇవన్నీ చేద్దాం అక్క.
ఒక చెట్టు వేయండి లెక్క ఇది.
ఇది ఒక సెట్ పెడతామా?
వేయండి లెక్క.
ఓకే అక్క, ఇది ఒక సెట్. ఇంకా అన్న ఇది చూడండి అక్క, ఇప్పుడు బాగా ఫేమస్ అవుతుంది రితికా సిల్క్ అని. ఆన్లైన్ లో ఆఫ్లైన్ లో అస్సలు దొరకడం లేదు అక్క. చీరలు వచ్చేసి చాలా బాగున్నాయి.
అవునక్క, నేను కూడా యూట్యూబ్లో అందులో చూసినాను అవి.
ఆ శారీస్ అక్క ఇవి వచ్చేసి సెట్కి ఇవి 6 వచ్చినాయి అక్క.
ఇవి చెట్టుకి ఎన్ని వస్తాయి అక్క?
6 కలర్స్ వస్తాయి.
5 6 పెట్టేయండి లెక్క.
ఒక సెట్ చాలా, 2 సెట్లు పెడదామా? ఇప్పుడు న్యూ మోడల్ కదా, బాగా ట్రెండింగ్లో ఉన్నాయి, తొందరగా అయిపోతాయి ఇక్కడ చీరలు.
సర్లే, 2 చెట్లు వేయండి అక్క ఇవి.
2 సెట్లు పెడదాం అక్క ఇవి. ఓకే, ఇది వచ్చేసి ఫ్యాన్సీ వేర్ శారీ చూడక్క.
శారీ మొత్తం కూడా చాలా బాగుంది. మొత్తం పట్టు వస్తుంది శారీ మొత్తం కూడా.
అవునక్క, మన వీడియోలో చూసాను నేను.
ఆ శారీస్ యొక్క ఇవి.
ఇవి ఎన్ని వచ్చినాయి అక్క సెట్?
ఇవి ఆరు వస్తాయి అక్క సెట్కు.
ఇవి ఆరు వచ్చినాయా? సగం ఇయ్యరక్క?
ఎన్ని సెట్లు? సగం ఇయ్యము ఈడ. అంతా హోల్సేల్ కాబట్టి సెట్ పోయేది. అంటే మీలాంటి వాళ్ళు అమ్ముకునే వాళ్ళే కాబట్టి వచ్చేది మనకి అట్లా.
సర్లేండి అక్క, ఇది ఒక సెట్ వేయండి ఇంకా. ఇది ఒక సెట్ వేయండి అక్క.
ఇది వచ్చేసి డిఎన్ జాకెట్ చూడండి అక్క. ఫ్యాన్సీ వేర్లో డిఎన్ జాకెట్. శారీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్కి వస్తుంది ఇక్కడ డిజైన్. హ్యాండ్స్కి మొత్తం కూడా హెవీగా వస్తుంది చూడండి అట్లా. ఇవి ఎన్ని వేద్దాం అక్క?
ఇవి ఎన్ని వచ్చినాయి అక్క సెట్కి?
ఇవి 8 వచ్చినాయి అక్క ఇవి.
8 వచ్చినాయా? ఒక 4 ఇవ్వరక్క?
ఇయ్యము అక్క, అట్లా సగం అడగద్దండి అక్క. ఓన్లీ మనం అంతా హోల్సేల్ వాళ్ళకే కాబట్టి సెట్ సెట్ అక్క మన దగ్గర పోయేది.
అవునులేండి అక్క. సర్లేండి అక్క, ఇది ఒక సెట్ వేయండి.
ఇది ఒక సెట్ వేద్దాం అక్క. సరేలేండి అక్క. అయితే ఇవన్నీ సెట్లు ప్యాక్ చూద్దాం అక్క, బిల్లు అమౌంట్ ఎంత అయిందో. మొత్తం వచ్చేసి ఇవి మీ సరుకు మొత్తం వచ్చేసి అక్క 10,000లో బిల్లు చూపించమన్నా కదా, చూపించినాను.
సర్లేండి అక్క.
క్యాష్ కట్టేసింది మొత్తం అక్క.
సరే.
ప్యాక్ చేసేసినాం అక్క అది.
అన్న చీరలన్నీ బాగున్నాయన్న. నేను అనుకున్న ధరకే వచ్చినాయి అన్న చీరలన్నీ. ఇట్లా ఇంకా 10 రోజులు అమ్మి మళ్ళీ వస్తానన్న. ఇంకా వేరే వాళ్ళకి అట్లా తెలిసిన వాళ్ళకి అన్నీ చెప్తానన్న.
మీకు తెలిసిన వాళ్ళు ఇట్లా కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు మా విజిటింగ్ కార్డులు ఇవ్వండి, నాకు వచ్చి చూడండి, ఐటమ్ మీకు నచ్చిన కాడ తీసుకెళ్తాను అని.
సర్లేండి అన్న.
కొత్త కొత్త డిజైన్లు వారం వారం ప్రతి వారానికి వస్తూనే ఉంటాయి, వచ్చి మీరు చూస్తూ ఉండాలి.
వాట్సాప్లో పెడతాను అక్క చీరలు మాకు.
మనది ఫేస్బుక్, ఇన్స్టా ఉంది కదా, యూట్యూబ్ అన్నీ ఉన్నాయి.
చూస్తున్నాను అక్క అవి.
మనం డైలీ అప్డేట్ అన్ని దాంట్లో ఇస్తూనే ఉంటాము. ఖచ్చితంగా ఫాలో చేయండి. అలాగే వచ్చేసి మీకు తెలిసిన వాళ్ళకందరికి కూడా ఫాలో చేసి ఫాలో కొట్టమని చెప్పండి, షేర్ చేసి అందరికి.
చెప్తాను అక్క.
ఇలా కొత్త
మేము కూడా కొత్త స్టాక్ వచ్చాని మాకు ఫోన్లో సెల్లులో పెట్టండి అక్క.
ఫోన్ చేస్తాంలేండి. కొత్త స్టాక్ వస్తానే వారం వారం వస్తానే ఉంటుంది స్టాక్ అయితే ఫోన్ చేస్తాము. అట్లా తెలిసిన వాళ్ళని కానీ తోలుకొని రండి. మీ ఇలా వ్యాపారస్తులు మాత్రమే తోలుకొని రండి, ఓకేనా?
తోలుకొని వస్తానక్క. తోలుకొని వస్తాను. సర్లే అక్క, పోయి వస్తాం.
మంచిది అక్క. చూశారు కదా, ఇందాక అక్క వచ్చి 5-10 వేలలో బడ్జెట్ చేసింది. అలాగే ఎవరైనా కొత్తగా షాప్ పెట్టాలనుకుంటే మన షాప్కు రండి. లేదు రాలేని వాళ్ళు ఎవరికైనా ఉంటే కింద ఇస్తున్న నెంబర్కి వీడియో కాల్లో కూడా ఫెసిలిటీ ఉందండి. వీడియో కాల్లో కానీ చూపించి మీకు పార్సల్ చేస్తాము మన షాప్ దగ్గర నుంచి. కొత్త కొత్త మోడల్స్, న్యూ మోడల్స్ అన్ని కూడా వారం వారం మన షాప్కు వస్తూనే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా డైలీ అప్డేట్ అన్ని మీకు ఇస్తూనే ఉంటాను. మన పేజీని ఫాలో అవ్వండి.